హాయ్ అండి. సో ముందుగా ఈ శారీ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయింది, రెడీ టు డిస్పాచ్లో అయితే ఉంది. ముందుగా వాళ్ళకైతే సారీ చెప్తున్నాను. బుక్ అయిన శారీకి సారీ చెప్పుకుంటూ వీడియో ఎందుకక్క అంటే, ఈ శారీ ఆర్డర్ చేసుకొని ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఇందులో ఈ శారీ ఒకటి నేను వేర్ చేసిన శారీలో దగ్గర దగ్గర నైంటీ శారీసా సిక్స్టీయా ఓన్లీ నేను వేర్ చేసిన శారీస్
ఫిఫ్టీ సిక్స్టీ
సిక్స్టీ శారీస్ అండి. సో వర్క్ అనేది చాలా చాలా అంటే వర్క్ కూడా చూడండి ఒక్కసారి, మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్ అయితే నీట్ ఫినిషింగ్లోనే పౌల్స్ కూడా నీట్గా అండి దగ్గర దగ్గరగా ఇచ్చేసాము. చాలా చాలా టైం అయితే తీసుకుంటుంది ఈ వర్క్కు. అందులో ఇంకొకటి వర్షాల కారణంగా ఈ శారీ స్టాక్ అనేది కొంచెము లేట్ అయిపోయిందని చెప్పాలి. కానీ ఎంత బాగా అర్థం చేసుకున్నారో. ఈ శారీ వచ్చేసి వాళ్ళ సిస్టర్కి రాఖీ గిఫ్ట్ కోసం అయితే ఈ శారీ తీసుకున్నారు. పర్లేదు సిస్టర్, నెక్స్ట్ దేనికైనా ఫెస్టివల్కి ఇస్తాను, బట్ ఈ శారీయే కావాలి, నేను వెయిట్ చేస్తానన్నారు. Thank you thank you so much sir. అలా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారండి. కొందరైతే ఫేక్ అన్నారు, ఇంకా కొంచెం ఇంకా సీరియస్ అయ్యారు, ఏం చేయలేము. ఎందుకంటే శారీ అంటేనే ఒక ఎమోషన్, దానికి ఒక అకేషన్కి ప్లాన్ చేసుకున్నప్పుడు మనం అందియకపోతే, అందుకే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నాను. ఇలా చెప్పడం కరెక్టో కాదో తెలీదు. అర్థం చేసుకున్న వాళ్ళందరికీ ముందుగా చాలా చాలా thank you so much. And sir thank you, dispatch అయితే చేసేస్తున్నాము. అండ్ మీ అందరికీ తెలుసు కదా, సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీ విత్ వర్క్ బ్లౌజ్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఆర్డర్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తే మాత్రం ఫ్రీ బుకింగ్స్ అయితే తీసుకుంటున్నామండి. ఓకేనా, బాయ్ మరి.